ఈరోజైతే మనము కాకరకాయ ఫ్రై కోసం మనము ఇక్కడ కాకరకాయలు, ఫ్రెష్ అయిన కాకరకాయలు తీసుకున్నాము. పైన పొట్టు అస్సలే తీయడం లేదు. పైన పొట్టుతోనే మనము కాకరకాయ ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనము ముందుగా ఒక గిన్నెలో పెట్టేసుకొని కాకరకాయలు, ఇప్పుడు ఒక కటర్, ఈ కటర్ అనేది మనకు కాకరకాయలకి పర్ఫెక్ట్గా ఒకటే సైజులో వచ్చేస్తాయి. ఇలాగా మనం కటింగ్ చేద్దాం. ఇలాగా చిన్న చిన్న పల్చగా, చాలా పల్చగా చూస్తున్నారు కదా. ఫ్రై అంటే కనుక మనం ఇంత పల్చగా తీయాలన్నమాట. ఎంత బాగున్నాయో, స్టార్ టైపు, పువ్వుల టైపు కదండి, చాలా చక్కగా ఉన్నాయి. కటింగ్ చేస్తే కనుక మనకు ఇంత సైజ్ అయితే రావు, అంటే ఇంత పల్చగా అయితే రావు. కటింగ్ ద్వారా మనకు కాకరకాయ కటింగు లేదంటే బంగాళదుంప కటింగు దీంతో చక్కగా చేసుకోవచ్చు. చాలా చిప్స్ కూడా చేయొచ్చు. మనం చేసాను కదా, చిప్స్ అయినా కానీ సరే, మన కాకరకాయ ఫ్రై అయినా కానీ సరే, ఇలాంటి కట్టర్లు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే బయట షాపులలో కూడా దొరుకుతాయి. ఆన్లైన్లో అయితే బెటర్, మనకు నచ్చినది మనం కొనుక్కోవచ్చు. ఆనియన్ కూడా బిర్యానీకి ఆనియన్ చాలా పడుతుంది కదా, మనం ఆనియన్ కూడా కటింగ్ చేసామనుకోండి పల్చగా సన్నంగా పొడువుగా చాలా బాగా వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చినట్టుగైతే ఈ కట్టర్ కొనండి, బాగుంటుంది ఇంట్లో. ఇది చాలా రోజులది అండి. ఇంకొక సైడ్ కొద్దిగా బ్లేడ్ కొద్దిగా కిందికి పైకి ఉందన్నమాట. అడ్జస్ట్మెంట్ చేసే బ్లేడు కింద పైన అనేది కొద్దిగా పోయినట్టు ఉంది, అంత కరెక్ట్గా లేదు ఇది కట్టరు. చాలా రోజులది ఇది, దగ్గర దగ్గర అంటే కనుక 10 సంవత్సరాల దగ్గర ఉంది. మొత్తానికి ఫినిష్ అండి, అయిపోయినాయి కాకరకాయలు మొత్తానికి. చూస్తున్నారు కదా, కాకరకాయలు ఫ్రై అంటే కనుక చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం కేజీ కాకరకాయలు దగ్గర దగ్గర తురిమామన్నమాట. తురిమి పెట్టుకున్న కాకరకాయలు కటింగ్ చేసి పెట్టుకున్నామండి. కటింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకోవాలి ఇక్కడ ఫ్రై కోసము. ఫ్రై చేసే గిన్నె. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ ఉంది, ఇది కొద్దిగా డ్రై అవ్వాలా. కాలేజీలో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు అప్పుడప్పుడు స్నాక్స్ అవి ఇవి పరిగెత్తి తినకుండా అప్పుడప్పుడు మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే కనుక కాకరకాయ కూడా చాలా హెల్దీ ఫుడ్ అమ్మా. మీరు కాకరకాయలు తింటే చాలా మంచిది, చేదు అనేది అస్సలు ఉండదు ఈ రకంగా ఫ్రై చేసుకొని తింటే, సరేనా? ఎందుకంటారా, మీరు చదువుకుంటున్నారు కదా, మీ హెల్తీగా మీరు ఉంటేనే మీరు చదువుకోగలుగుతారు, లేకపోతే చదువుకోలేరు కదా, అందుకనేసి.
ఆయిల్ నాకు అది సరిపోదు అనేసి ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను. అన్నే అంత ఆయిల్ అయితే ఏమి పట్టదు మనకు, ఫ్రై కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి కొద్దిగా ప్యాకెట్ ఓపెన్ చేసి వేసాను అందులో. మరి వేడెక్కిన ఆయిల్ అయితే కనుక ఇప్పుడు మనం కాకరకాయలు ఫ్రై చేసుకుంటాం కదా, ఈ ఆయిల్ మళ్ళీ మళ్ళీ వేడి చేయకుండా ఏదైనా తాలింపులకు ఫాస్ట్ ఫాస్ట్గా వాడేసుకోవాలా. కాకరకాయలు నూనె రెడీగా ఉంది కదా, నూనె వేడెక్కేలోపు మనము ఇందులో కొబ్బరి తురుము కంపల్సరీగా వేయాల. కాకరకాయ ఫ్రై అంటే కనుక కొబ్బరి తురుము మాత్రం కంపల్సరీగా ఉంటేనే కాకరకాయ ఫ్రై బాగుంటుంది. కాకరకాయ ఫ్రైకు మనం సరిపోయినట్టుగా కొబ్బరికాయ అంటే నేను సగం చూపించాను, సగం అయితే వేయడం లేదు. పౌడర్ చేసేలోపు మనకి ఇంత పౌడర్ ఇంచుమించు అవుతుంది కదా, అందుకనేసి నేను సరిపోయినట్టుగా తీసుకున్నాను. ఈ కాకరకాయలు చూడనీక మనకి ఇన్ని కనిపిస్తున్నాయి, ఫ్రై చేసేలోపు మనకు ఆ కాకరకాయలు అన్ని ఉండవు, తగ్గిపోతాయి అన్నమాట. అందుకనేసి ఎండి కొబ్బరి గుడక మనకు అంత అవసరం ఉండదు, సరిపోయినట్టుగా నేను తీసుకున్నాను. నిజంగా అబ్బాయిలు అమ్మాయిలు కాలేజీలలో ఉన్నోళ్ళు పీజీలో ఉన్నోళ్ళు చూడండి, కొద్దిగా వంటలు నేర్చుకొని మీరు స్వయాన వండుకొని తినండి అమ్మా, కొద్దిగా టైం తీసుకొని. ఎందుకంటారా మనము బయట ఫుడ్కి అలవాటు అయిపోతే కనుక మనము బరువెక్కిపోతాము, లావు అయిపోతాము. అసలు కొవ్వు పదార్థాలు అనేటివి తినొద్దు. పిజ్జాలు బర్గాలు ఎప్పుడో ఒకసారి తినండి పర్వాలేదు, కానీ వీక్లీలో ఒకసారి 2 సార్లు అనేసి తిన్నారనుకోండి తినకూడదు, మంచి హెల్తీ ఫుడ్ కాదు అది, సరేనా? మీరు ఇలాంటి వంటలు నేర్చుకోండి, మీరు స్వయాన మీరు చేతులతో వండుకొని మీరు తినండి. ఆయిల్ ఇప్పుడు మనకు రెడీగా ఉందండి, వేడిగా ఉంది ఆయిల్. ఇప్పుడు వేడి ఆయిల్లో మనము ఇలాగా అంటే మనం పిండలేదు, చెయ్యలేదు, ఏమి చేయలేదు. చాలామంది ఏం చేస్తారంటే ఇంకా ఇందులో చేదు ఉంటుంది అనేసి కొద్దిగా ఉప్పు వేస్తే ఇంకా బాగా ఫాస్ట్గా వాటర్ వచ్చేస్తుంది. ఇలాగ ప్రెస్ చేసేసి అంటే వాటర్ పోయినట్టుగా ఇలాగ నొక్కేసి అప్పుడు పిండేసి కాకరకాయ ఫ్రై చేసుకుంటారు. అలాగైతే సుఖమే ఉంది, కాకరకాయ తిన్నా ఒకటి తినకపోయినా ఒకటి. నిజం చెప్పాలంటే ఫ్రై కన్నా కర్రీ ఇంకా బెటర్, హెల్దీ తెలుసా. బీపీ షుగర్ ఉన్నోళ్ళు మాత్రము ఇలాగ చేసుకొని కాకరకాయ పౌడర్ పెట్టుకొని రోజు 2-3 స్పూన్లు తిన్నా ఇంకా మంచిది, చాలా మంచిది. ఇప్పుడు మనం వేడివేడి నూనెలో కాకరకాయలు వేసేస్తున్నాం ఇలాగా. చూడండి కాకరకాయలు నా దగ్గర ఇన్ని ఉన్నాయి ప్లేట్లో. మనం ఫ్రై చేసి తీసేలోపు ఎన్ని కాకరకాయలు అవుతాయి అనేది మీరే గమనించండి, తెలుస్తుంది మీకు. మనకి ఇక్కడ ఫ్రై అయ్యేలోపు మళ్ళీ నేను లేట్ చేయకుండా మీకు బోర్ కొట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ఇక్కడ కొబ్బరి వేసాను కదా, ఇదే కొబ్బరిలో కొద్దిగా ఎల్లుల్లిపాయ తీసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయ మనము పొట్టు లేకుండా అంటే పొట్టు తీయకుండానే నేను ఇలాగనే వేసేస్తున్నాను పొట్టుతో సహా. మీకు ఏమైనా నచ్చకపోతే కనుక పొట్టుతో కాకుండా ఒలిచి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి.
కాకరకాయ కూర కూడా చేశానండి. మీకు నచ్చినట్టుగా అయితే కాకరకాయ కూర కూడా చూడండి, చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంత మామూలుగా అయితే నేను చెప్పను, సరేనా? ఇప్పుడు 2 ఎల్లుల్లిపాయ తీసుకుంటే ఇన్ని పీసులు అయ్యాయి నాకు. ఇవి వేసేస్తున్నాను. అంటే మనకు ఎండు కొబ్బరికి సరిపోయినట్టుగా తీసేసుకున్నాను. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సాల్ట్, కారం పొడి సరిపోయినట్టుగా మన దగ్గర ఎన్ని కాకరకాయలు ఉన్నాయో దాన్ని బట్టి కాకరకాయలు బట్టి మనం కారం పొడి వేసుకోవాలా. కొబ్బరి కూడా అలాగే తీసుకోవాలా. నేను ఇంత వేసానని మీరు అంత వేసారనుకోండి, 2 కాకరకాయలు తీసుకొని మరి ఇంత వేసినా ఎక్కువ అయిపోతుంది పౌడరు. నష్టమైతే ఏం లేదులేండి, ఎందుకు సరిపోయినట్టుగా వండుకోవడం బెటర్ కదా. పసుపు కూడా మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదు. అది వేయాలనే రూల్ అయితే ఏమి లేదు ఈ ఫ్రైకి అయితే. లోపు మనం ఇది కూడా గ్రైండ్ చేసేద్దాము. మధ్య చూపించు పాప, చూపిస్తావా? చూపించు. బయట బయట కూడా చూపించు. అలా చీకటిగా ఉంది ఇప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టిన వెంటనే మళ్ళీ మిక్సీ కూడా మనము స్విచ్ ఆఫ్ చేసేసి ప్లగ్ కూడా తీసేయాలి వెంటనే. చాలామంది మిక్సీది ప్లగ్ అనేది అలాగే వదిలేస్తారు, అలాగే వదలకండి, సరేనా? గ్రైండ్ చేసి పెట్టిన ఎండి కొబ్బరి పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ని బాగా ఒకసారి కలిపేద్దాము. ఇక్కడ టెన్షన్ అయితే ఏమీ లేదు, అది ఫ్రై అవుతూనే ఉంటుంది, మన పని మనం చూసుకోవచ్చు చక్కగా. ఇలాగుంటుంది పౌడరు. ఈ పౌడర్ ఇంకా మనం ఇలాగే పెట్టేద్దాము, సరేనా? చాలా సింపుల్. అసలు చదువుకున్న అమ్మాయిలు ఇలాగంటే ఇలా వండుకోవచ్చు తెలుసా, చాలా ఈజీ ప్రాసెస్. అరగంట చూడండి ఎలాగుందో, ఇది పోయింది అనమాట. ఇంకొకటి ఉంది కూడా, అది కూడా పనికి రాదు. కాకరకాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా కాకరకాయలు ఇష్టంగా తింటారు. ఇది పిల్లలు కూడా తినేస్తారు తెలుసా, చక్కగా తినేస్తారు.
కటింగ్ అయితే కనుక మీరు ఫ్రై అనుకుంటే కనుక పల్చగా, చాలా పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఉంటే కనుక మీకు ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇంకా మనం ఇంతకన్నా మళ్ళీ రెడ్ అయితే కనుక ఇంకా బాగోదు. ఇప్పుడు తీసేద్దాం, సరేనా? మరి ఇంతకన్నా రెడ్ అంటే కనుక ఇంకా ఏం సుఖం ఉంటుంది, ఏం సుఖం ఉండదు అందులో. ఇలాగా ఫ్రై చేసింది ఇంకా కొద్దిగా మిగిలాయి కదా, కొద్దిగా మంట తగ్గించేద్దాము. ఇవి తీసేలోపు అవి మాడకుండా జాగ్రత్తగా మనము తీయాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉన్నప్పుడు మనము తీసేసామనుకోండి చక్కగా ఎంత బాగుంటాయి అంటే వద్దు అనుకున్న వాళ్ళు కూడా తింటారు. షుగర్ ఉన్న వాళ్ళు నిజంగా చెప్తున్నానండి, మీరు షుగర్ ఉన్న వాళ్ళు మాత్రము డైలీ తిన్నా నష్టం అయితే ఏమీ లేదండి. డైలీ కాకరకాయ తినండి, ఒంటికి మంచిది. షుగరు చిన్న పెద్ద అని తేడా లేదు కదా మనకు, అందుకనేసి మన జాగ్రత్తల్లో మనం ఉండడం బెటర్ కదా. అందుకనేసి మీరు కాకరకాయలు ఇలా ఫ్రై కన్నా, ఇప్పుడు నేను ఫ్రై చూపిస్తున్నాను, ఫ్రై తినండి అని నేను చెప్పను, కర్రీ వండుకోండి. షుగర్ ఉన్నోళ్ళు కర్రీ వండుకుంటే ఇంకా చాలా మంచిది అనమాట, ఇగురు టైపు. లేదండి మేము తినలేము అనుకుంటే కనుక ఫ్రై చేసుకోండి, పర్వాలేదు. ఫ్రై చేసుకొని ఈ ఉప్పు కారము ఇవన్నీ కలిపి తినమని చెప్పడం లేదు. ఫ్రై చేసుకొని ఓల్డ్ స్పూన్ తీసుకొని ఇలాగా తినండి, బఠానీలు తిన్నట్టుగా తినండి. చూస్తున్నారు కదా అంత చక్కగా ఉన్నాయి, ఏం నష్టం ఏం లేదు. ఉప్పు కలపకండి, పసుపు కారం ఇవన్నీ ఏం వేయకండి. ఇంకా ఇవి ఫ్రై చేసినట్టు ఇంకా ఏముంటాయి, ఏం లేవు, మొత్తం చేదు అనేది ఇంకా ఏమి లేదు అందులో. ఇవి తినండి, ఇలా తినండి. మీ షుగర్కి మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, చాలా మంచిది, చాలా మంచిది అంటే చాలా మంచిది. నా మాట వినండి షుగర్ ఉన్నోళ్ళు.
గ్యాస్ బండ భోల్తే.
గ్యాస్తో పాటు ఇప్పుడు చూపించింది మా మాయ అండి, ఊరు వెళ్తున్నారనమాట తను. షుగర్ ఉన్నోళ్ళు ఎందుకు షుగర్ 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 అని 10 సార్లు అంటున్నానంటే కనుక మా అమ్మకు కూడా షుగరే ఉందన్నమాట. అమ్మకు షుగర్ అయితే కనుక మాకు తెలియదు అప్పట్లో, షుగర్ ఉంటే కనుక ఇంత ఎఫెక్ట్ కొడుతుందని అసలు మాకు తెలియదు, మేము ఊహించలేదు. ఎందుకంటే మా పరంపర ఎవరికి షుగర్ అనేది లేదు, మేము ఎక్కడ చూడలేదు, షుగర్ గురించి కూడా మాకు అంత ఐడియా లేదనమాట. అందుకనేసి అమ్మకు సడన్గా స్ట్రోక్ వచ్చింది. అమ్మకు స్ట్రోక్ వచ్చింది 2016 నవంబరు 9వ తేదీ, 8వ తేదీ బాగున్నారమ్మ. ఆ రోజు మోదీ మన డబ్బులు చేంజ్ అవుతున్నాయి, ఈ పాత నోట్లు తీసి కొత్త నోట్లు అన్నారు కదా అప్పుడు. అప్పుడు మరి టెన్షన్ ఎలాగొచ్చింది ఏటో తెలియదు మమ్మీకి, బాగా టెన్షన్ పెట్టుకున్నారు మమ్మీ. మార్నింగ్ మార్నింగే ఎవ్రీ మార్నింగే లెగిసారు, వాష్రూమ్ అని వెళ్ళారండి. వాష్రూమ్ అని వెళ్ళారు. మా అమ్మ వాళ్ళు అక్కడ ఉంటారు రాయలసీమలో, మేము కోస్తాలో ఉంటాము. వాష్రూమ్ అని వెళ్ళారు, వాష్రూమ్లో కూర్చున్నారు. కూర్చున్నట్టుగా కూర్చున్నట్టుగానే మనిషి ఖతం.
అందుకనేసి షుగర్ ఉన్నోళ్ళు జాగ్రత్త, షుగర్ ఉన్నోళ్ళు జాగ్రత్త అంటున్నాను. మళ్ళీ బీపీ అంటే ఇంకా అది తక్కువ అనుకుంటున్నారా? షుగర్ అమ్మమ్మ, బీపీ అంటే షుగర్ అమ్మమ్మ తెలుసా? లో అయినా ఇబ్బంది, హై అయినా ఇబ్బంది. బీపీ షుగర్ ఉన్నోళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నారు కదా, మనకు రెండోసారి కూడా ఫ్రై అనేది పర్ఫెక్ట్గా అలాగే వచ్చింది. మన ప్లేట్లో ఎలాగుందో కాకరకాయ సేమ్ అలాగే వచ్చింది. చూస్తున్నారు కదా, రెండోసారి కూడా మనం పర్ఫెక్ట్గానే తీసాము, అలాగే ఇలాగా కాదు. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ రకంగా తీస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మంట తగ్గించేద్దాం, ఎందుకంటే తీసేటప్పుడు మనకు కొద్దిగా టైం పడుతుంది కదా. ఆ తీసేలోపు ఎక్కువ మంట ఉంటే కనుక మాడిపోతాయి. అందుకనేసి కొద్దిగా ఇలాగనేసి మంట తీసేసి కొద్దిగా కొద్దిగా డ్రై అయ్యేంత వరకు, అంటే నూనె అనేది కొద్దిగా పోయేంత వరకు ఇలా పట్టుకొని జాలర్ గంటకి ఇలాగ వదిలేద్దాం. మళ్ళీ ఉండేటి మిగతావన్నీ తీసేద్దాం ఇలాగా. మనకు గ్యాస్ వేస్ట్ అవ్వకూడదు, మళ్ళీ అక్కడ నుండి వచ్చేసి పని కూడా ఫాస్ట్ అవ్వాలంటే కనుక మనం ఒక పక్కన ఇక్కడ పట్టుకున్నా కానీ సరే ఒక పక్కన అనేది మనము ఇలాగా వేయడం కరెక్ట్. అలాగని అమ్మాయిలు మీరు హాస్టల్లో ఉన్నోళ్ళు, పీజీలో ఉన్నోళ్ళు మాత్రం నూనె దగ్గర కొద్దిగా జాగ్రత్తగా వండుకొని తినండి, చాలా జాగ్రత్తగా అనేది ఉండాలా. మనకు ఫ్రై దగ్గర దగ్గర ఇంకా అయిపోనీకి వచ్చాయి. ఇది మూడో ట్రిప్ అండి నేను ఫ్రై చేయడము, అంటే 3 సార్లు వేసాను. ఇప్పుడు ఇంకా చివర్లో కొద్దిగా ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేద్దాము. అవి ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ మీకు ఇదే ఫ్రై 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 చూపిస్తే మీకు బోరు చిరాకు ఉంటుంది కదా. అదే అదే చూపిస్తే ఇంకా చూపిస్తే చూస్తేనే ఇంకా మంచిది. అంటే రానోళ్ళు చూడనోళ్ళు కాకరకాయ గురించి తెలియని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు కదా, అందరూ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఉండలేరు కదా. ఇప్పుడు చివర్లో ఉండేటివి గింజలు అడుగున ఉన్నాయి. ఇంకా పైన పైన ఇలాగ కాకరకాయలు తీసేసుకొని ఇంకా అయిపోయినట్టుగా లాస్ట్. చూస్తున్నారు కదా, అన్ని కాకరకాయలు మనం ఫ్రై చేసాం కదా. అన్ని కాకరకాయలలో మన దగ్గర ఎన్ని మిగిలా చూస్తున్నారు కదా, ఎంత అయింది అక్కడ కాకరకాయ మనం ఫ్రై చేసిన తర్వాత ఎంత అయింది ప్లేట్ చూపించామా? ఆ మాత్రం అయినాయి. మనకు మిగిలినా కానీ సరే, మనకు పొద్దున మిగిలినా కానీ సరే పప్పన్నంతో చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పప్పన్నంతో పప్పుచారుతో సూపర్గా ఉంటాయి తెలుసా. ఇవి ఏమి పాడవదు ఇది, ఎందుకంటే కనుక మనము ఫ్రై చేసాం కాబట్టి ఇది ఏం కూర కాదు కదా, అందుకనేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, డబ్బాలో వేసి పెట్టుకోండి. అంటే కనుక మెత్తబడకుండా ఒక డబ్బాలో వేసి మూత మూసేసి జాగ్రత్త పెట్టేమనుకో, 1 వీక్ కాదు కదా, 10-15 రోజులు నెల రోజులైనా పెట్టుకొని తినొచ్చు. అంటే ఇంకా ఏం అవ్వదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే అన్ని రోజులు పెట్టి తినలేండి. ఈరోజు ఫ్రై చేస్తే ఇంకా మాకు ఈరోజు తింటే మొత్తానికి అయిపోతుంది, మిగలని కూడా మిగలదు. ఇంకా నేను దీంట్లోకి ఇంకా కర్రీస్ కిర్రీస్ ఏం వండడం లేదు, దీంట్లో నేను చపాతీ చేస్తున్నాను అనమాట. చపాతీ కోసం ఇది పెట్టుకొని తిన్నారనుకోండి, ఇంకెంతో మనిషికి ఇంత ఇంత అంటే ఇంకా అయిపోయింది.
ఇప్పుడు మొత్తానికి మనకు ఫ్రై రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆపేసాను ఇంకా రెడీగా. ఇంకా స్టవ్తో మనకు పని లేదు, ఫ్రై అయిపోయింది కదా. ఇంకా మనము కాకరకాయలు మొత్తానికి తీసేద్దాము. ఎంత డ్రైగా ఉన్నాయి చూడండి, అసలు డ్రైగా ఉన్నాయి చూడండి. అంత నూనెలో వేసి మనం ఫ్రై చేసినా కానీ సరే ఎంత డ్రైగా ఉన్నాయి చూడండి. అసలు నూనె అనేది పీల్చవు. ఎందుకంటే పని అనేది మనకు ఫాస్ట్గా అవ్వాలనేసి నేను నూనె వేసాను. అంటే సరిపోయినట్టుగా నూనె వేస్తేనే కదా ఫ్రై బాగా కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫ్రై కొద్దిగా నూనె వేసి మనం ఫ్రై చేస్తే కనుక అది ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా ఉంటాయి. మరి ఫ్రై అంటే కనుక ఫ్రై లాగా ఉండాలి కదా, అందుకనేసి నేను ఈ నూనె వేసాను. చూడండి, నేను మొదట్లో ఎంత నూనె వేసానో అంత నూనె మనకు ఉంది చూడండి. అంటే మనకు సరిపడినట్టుగా లాగింది. మిగతా నూనె చూడండి ఎంత ఉందో అంత ఉంది. ఈ నూనె కూడా మంచిదే ఇప్పుడు, ఎందుకంటే ఇందులో ఉన్న మనకు ఇది చేదుదనం అంతా ఈ పీల్చింది కదా నూనె. ఇది మనం తాలింపులో పెట్టుకున్న నష్టమైతే ఏమీ లేదు, బాగుంటుంది నూనె కూడా. ఇదిగోండి చక్కగా వచ్చింది ఫ్రై. ఇప్పుడు చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా నూనె అనేది నేను కళాయిలో అలా వదిలేయడం లేదు. ఎందుకంటారా, పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న పిల్లలు. మా ఇంట్లో 2 పిల్లిలు ఉన్నాయండి, పిల్లలు లేరు కానీ పిల్లిలు ఉన్నాయి 2. అవి తిన్నీకి ఏమైనా కానీ సరే పొరపాటుగా ఇక్కడ వచ్చాయి అనుకోండి పాపము, దానిలో హాని జరగకూడదు. అందుకనేసి మిగతా నూనె నేను వెంటనే ఈ క్యాన్లో వేసేస్తున్నాను. పై పై నూనె వేసేసి కింద అడుగు నూనె మాత్రం తీసేస్తానే. ఇప్పుడు మనకు ఇందులో మళ్ళీ ఏం పడకుండా కొద్దిసేపు నూనె కూడా మనం మూత పెట్టేసి ఇంకా ఆవిరి మీద మనకు వేడికి ఆవిరి పట్టేసి చుట్టూ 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 అని సౌండ్ వచ్చేస్తుంది. అందుకనేసి అలా జాగ్రత్తగా పెట్టాను, ఏమైనా పడకుండా జాగ్రత్తగా నూనె అనేది కొద్దిగా కూలింగ్ అవ్వాలనేసి. ఇప్పుడు నేను ముందుగా ఏం చేస్తున్నానంటే ఫ్రై చేసిన 2-3 తిని చూపిస్తాను ఉండండి. పచ్చి ఫస్ట్ ఏంటి ప్లీజ్ అండి, షుగర్ బీపీ ఉన్నోళ్ళు మాత్రం బీపీ ఉన్నోళ్ళు పర్వాలేదు కానీ షుగర్ ఉన్నోళ్ళు మాత్రం కాకరకాయ ఇలా ఫ్రై చేసేసుకొని టీవీ ముందు లేదంటే బయట ఎక్కడైనా కూర్చున్నప్పుడు టైంపాస్ కోసం ఇలాగా బఠానీలు తిన్నట్టుగా తినేయండి. రోజు తినండి పర్వాలేదు, నష్టమైతే ఏం లేదు, చాలా మంచిది కాకరకాయ తినండి పర్వాలేదు. ఇప్పుడు ఫ్రై చేసిన కళాయి ఉంది కదా, ఎందుకంటే ప్లేట్లో మనము ఫ్రై చేసింది కలపాలంటే కలపలేము, అందుకనేసి కళాయిలో మళ్ళీ రివర్స్ చేసాను నేను. అందులోనూ మనం ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పౌడర్ని మనం ఇందులో వేద్దాము మనకు సరిపోయినట్టుగా. ఇక్కడ మనకు ఇంకా మిక్సీ జార్లో కొద్దిగా ఉందన్నమాట. అది స్పూన్ ద్వారా నేను నీట్గా తీసేస్తున్నాను.
వేసాం కదా మొత్తానికి మసాలాలు కిందికి తీసి నీట్గా చూపిస్తానే. పర్ఫెక్ట్గా వేసాం కదా మసాలా మొత్తానికి. ఎంత బాగుంది చూస్తున్నారా? కలుపుతుంటే కనుక మనకు చక్కగా ఉంది. రోటీతో లేదా రైస్తో మీరు ఎలాగన్నా తినండి, మీకు నచ్చినట్టుగా మీరు తినండి. ఫ్రై బాగుంటే కంపల్సరీ మీరు నాకు లైక్ చేయాల, సరేనా? ఫ్రై బాగుందనుకోండి లైక్ చేయండి, నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి. ఎందుకంటారా, నేను మీరు చూసి వదిలేయకండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి నాకు, మిగతా వాళ్ళకి యూట్యూబ్ అతను 10 మందికి పుష్ అంటే ముందు పంపిస్తాడనమాట, పుష్ చేస్తాడనమాట, 10 మందికి షేర్ చేస్తాడనమాట. మీరు ఇష్టంగా చూస్తే కనుక, మీకు నచ్చినట్టుగా అయితే చూడండి, లేకపోతే కనుక లేదు, సరేనా? మీకు నచ్చినట్టుగా అయితే గ్యారంటీగా లైక్ చేయండి అబ్బా. చూస్తున్నారు కదా, కలిపిన తర్వాత మళ్ళీ నేను చూపి నీకే మీకోసం ప్రత్యేకంగా మళ్ళీ ప్లేట్లో రివర్స్గా వేసేస్తున్నాను. ఎంత చక్కగా ఎంత బాగున్నాయి చూస్తున్నారు, ఎంత పల్చగా ఎంత నీట్గా ఉన్నాయి చూస్తున్నారు కదండి. మీకు మాత్రం డెఫినెట్గా నచ్చే ఉంటుంది. Hi hello welcome to my channel అండి. మా రాయలసీమ వాళ్ళు, hi hello welcome to my channel అండి. మా రాయలసీమ వాళ్ళ తరపు నుండి నాకు అప్పుడప్పుడు కామెంట్స్, మంచి కామెంట్స్ వచ్చేస్తున్నాయి. నేను పుట్టి పెరిగింది మా రాయలసీమ, మన రాయలసీమ, మన రాయలసీమ అండి, సరేనా? ఎవరైనా కానీ సరే రాయలసీమ నుండి ఎవరైనా వీడియో చూసినట్టుగైతే డెఫినెట్గా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలుసా? రాయలసీమ రాయలసీమ. చూస్తున్నారు కదా, మంచి రుచికరమైన కాకరకాయ ఫ్రై అండి. ఎవరైనా తినొచ్చు, చిన్న పిల్లల కాటి నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. ముందుగా షుగర్ ఉన్న వాళ్ళు యాడ్ తినండి, మంచిది, ఇంకా మంచిది. రోజు తినండి, ఇంకా మంచిది. కాకరకాయ ఫ్రై కాకుండా కాకరకాయ ఇగురు కూడా తినండి, చాలా మంచిది, సరేనండి.